Hi friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బిజినెస్ ఐడియాతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఇది imitation jewellery or one gram gold jewellery business idea అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్స్ ఉన్న బిజినెస్ ఐడియా, ఎక్కువ రిస్క్ లేని బిజినెస్ ఐడియా అండి. సో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎవరైతే ఇంట్లో ఉంటూ ఏదైనా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ ఐడియా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మేము ఎక్కువ పెట్టుబడి పెట్టగలము లేదా ఈ బిజినెస్ చేస్తూ సో కొంత మనకి ఐడియా అనేది వచ్చిన తర్వాత సో షాప్ వర్క్ కూడా వెళ్ళొచ్చు. సో ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ఈ జ్యువెలరీ బిజినెస్ ఐడియాలో మనకి అసలు ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. వంకీలు, వడ్డానం, గాజులు, బొట్టు బిళ్ళలు, రబ్బర్ బ్యాండ్స్, నల్ల పూసలు, కమ్మలు, పాపిడి బిళ్ళలు. మనం ఇంకొంచెం కనుక తెచ్చుకుంటూ ఉంటే బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు, సో ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే సో మన చుట్టూ ఉండే సర్కిల్ని బట్టి, మన స్పేస్ని బట్టి, మనం పెట్టుకునే ఒక మనీని బట్టి మనం ఏమైతే ఐటమ్స్ తీసుకొస్తే అక్కడ సేల్ అవుతాయి దాన్ని బట్టి చూసుకొని ఇంట్లో ఉండే వాళ్ళైతే సో మినిమం కొంచెం అమౌంట్తో అంటే ఫిఫ్టీ థౌజండ్ దానికన్నా బిలో, అంటే మీకుండే కస్టమర్స్ని బట్టి మీరు అమౌంట్ తెచ్చుకొని మీ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఏ దానికైనా సరే, ఏ బిజినెస్కైనా ధైర్యమే పెట్టుబడి. సో మనం ఎంత చేస్తున్నామనే దానికన్నా ముందు ఎంత ధైర్యంగా మనం పెట్టి చేస్తున్నామనేదే చాలా ముఖ్యం. అసలు ఈ జ్యువెలరీ ఐడియాలో మనం అసలు ఎలాంటి అంటే లైక్ క్వాలిటీస్ మనకి ఉంటే మనం ఇంకా ఎక్కువగా దీంట్లో రాణించగలం అనేది చూద్దాం. సో మనం కొంచెం ఫ్యాషన్ గా, స్టైల్ గా, అంటే జ్యువెలరీస్ కి శారీస్ కి తగ్గట్టు మ్యాచింగ్ చేయడం, సో బ్యాంగిల్స్ మ్యాచింగ్ చేయడం కానీ, సో ఇలా ఇయర్ రింగ్స్ కొందరు పర్టికులర్ గా చూసే వాళ్ళ కోసం సో మనం అలా మ్యాచింగ్ కూడా చేయగలిగే విధంగా ఉండి దీని గురించి మనకు కొంత ఐడియా అనేది ఉంటే సో మనం ఏ ఐటెం తెచ్చుకోవాలి అనేది మనకి ఐడియా వస్తుంది. సో మనం ఇందులో ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టగలము అనేది కూడా మనం చూసుకోవాలి. సో మీరు ఇంట్లో పెడుతూ ఉంటే మినిమం ఫిఫ్టీ థౌజండ్ లేదంటే మీ అమౌంట్ బట్టి టెన్ థౌజండ్ తో అయినా స్టార్ట్ చేసుకోవచ్చండి. అంటే లిమిటెడ్ గా కొన్ని బ్యాంగిల్స్, కొన్ని అంటే మీ చుట్టూ సరౌండింగ్స్ లో ఎక్కువ ఏవి తీసుకుంటారు అనేది ఆలోచన పెట్టుకొని నల్ల పూసలు, సో గాజులు, చైన్స్, ఇయర్ రింగ్స్, సో ఏవి పర్టికులర్ గా ఎక్కువగా తీసుకుంటారు అనేది మీకు కొంచెం ఐడియా ఉంటే దాన్ని బట్టి మేము బిజినెస్ ని స్టార్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళవచ్చు.
సో క్రమంగా మీ బిజినెస్ ని పెంచుతూ మీరు అందులో ఇంకొంచెం నాలెడ్జ్ ని తెచ్చుకుని ఇంకొంచెం మీ ఒక ఈ బిజినెస్ ని గ్రో చేసుకోవచ్చు. సో దాని ద్వారా మీరు అప్పుడు ఎక్కువ అమౌంట్ పెట్టి వీటిని తెచ్చుకుని మీరు సేల్ చేసుకోవచ్చు. సో వీటిల్లో చాలా టైప్స్ ఉన్నాయి. వడ్డానాలు, రకరకాల వంకీలు, సో పాపడ బిళ్ళలు, నల్ల పూసలు, కమ్మలు, ఇయర్ రింగ్స్. సో షాప్ పెట్టాలి అంటే కనుక మినిమం టూ ల్యాక్ వర్త్ మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో మనం మినిమం ఉండే వస్తువులు ఏవేవి ఉంటాయో సో వాటిని తెచ్చుకుని బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి మెయిన్ సెంటర్స్ లో అలా అంటే కనుక మనకి మున్సిపాలిటీ నుంచి సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో మున్సిపల్ సర్టిఫికేట్ తీసుకుంటాము. సో దాంతో పాటుగా ఇలాంటి షాప్స్ కి గవర్నమెంట్ ఇచ్చే ప్రాఫిట్ లోన్స్ ఉన్నాయి. సో వాటిల్లో పిఎంఈజీపీ ఇంకా ముద్రా లోన్స్ ఉన్నాయి. సో ఇలా మనం కొంచెం దాని గురించి తెలుసుకొని ఇంకా మనం లోన్ కి అప్లై చేసుకుంటే కూడా మనకి ఇంకొంచెం అమౌంట్ గా ఉంటుంది. ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళే అయితే మనకి మంచి కమ్యూనిటీ అనేది ఉంటే మనం తొందరగా మన ఈ బిజినెస్ ని గ్రో చేసుకోగలుగుతాం. అంటే మనకి చుట్టూ ఉండే రిలేషన్స్, అంటే చుట్టూ ఇంటి దగ్గర వాళ్ళు మంచిగా సో తీసుకునే విధంగా మనం మంచి మంచి డిజైన్స్ తో మంచి మంచి జ్యువెలరీస్ తో అందరికీ ఇంప్రెసివ్ గా మనం ఈ ఐటమ్ ని కొత్తగా తీసుకుని వస్తూ ఉంటే, అంటే యూనిక్ డిజైన్స్ ని తీసుకొస్తూ ఉంటే కూడా సో అందరూ అట్రాక్టివ్ గా ఉండి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అలా తీసుకున్న వాళ్ళు ఇంకొకరికి రిఫర్ చేస్తారు. సో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి కలెక్షన్ ఉంది అలా చెప్పడం వల్ల ఇంకొంచెం మనకి బిజినెస్ అనేది గ్రో అవుతుంది. సో ఒక్కసారి పేరంటూ వచ్చింది అంటే అది ఎప్పటికీ అలాగే ఉంటుందంటే ఇక్కడ మంచి జ్యువెలరీ దొరుకుతుంది, మంచిగా కలెక్షన్స్ బాగున్నాయి అని అలా ఒకసారి వచ్చింది అంటే మనకి ఎప్పటికి కూడా అదే పేరు ఉండిపోతుంది. సో అలా కస్టమర్స్ వస్తూనే ఉంటారు మన షాప్స్కి ఆర్ మన ఇంటి దగ్గర ఈ డిజైన్స్ ని చూడడానికి, తీసుకోవడానికి. సో ఈ బిజినెస్ ని మనం ఇంకా ఎక్కువ మందికి తెలిసేలా చేయాలి, ఎక్కువ మంది కస్టమర్స్ మన దగ్గరికి రావాలి అంటే మనము డిజిటల్ మార్కెటింగ్ ద్వారా, అంటే మనం యూట్యూబ్ లో, ఇన్స్టాలో, ఫేస్బుక్ లో సో మన అకౌంట్ ఉంటుంది కదా, సో దాని ద్వారా మనం ఈ మన బిజినెస్ ని మనం చేస్తున్నట్టు ఒక పేజ్ క్రియేట్ చేసి సో వాటిలో మనం లేటెస్ట్ గా తీసుకుంటున్న తెస్తున్న కలెక్షన్ ఇమేజెస్ ని పోస్ట్ చేస్తూ ఉండడం వల్ల అసలు మనకి మన చుట్టూ ఉండే వాళ్ళకి కూడా తెలియకపోయినా సో దీని ద్వారా చాలా మంది సో వీటిని ఫాలో అవుతూ ఈ కొత్త కొత్త కలెక్షన్స్ ని చూస్తూ ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మనం మనము ఈ బిజినెస్ లో ఇంకొంచెం గ్రో అవ్వాలి అంటే ఒకవేళ ఆన్లైన్ లో మనం సేల్ చేసుకోవాలి అనుకున్నా సో వీటిని మనం ఫ్రీగా షిప్పింగ్ చేస్తాము అని చెప్తే కూడా మనకి కొంచెం ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. షాప్స్ గా పెట్టుకున్నప్పుడు ఈ విధంగా చేయటం వలన మన ఈ బిజినెస్ ఇంకా ఎక్కువ గ్రో అవుతుంది త్వరగా. అది కూడా ఇలా మనం మన బిజినెస్ ని ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఇంటి దగ్గర మనం బిజినెస్ చేస్తూ ఉన్నట్లయితే గనక మన చుట్టూ ఉండే ఇంటి దగ్గర వాళ్ళకి మనం మౌత్ పబ్లిసిటీ ద్వారా కూడా ఈ బిజినెస్ ని మనం ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఈ బిజినెస్ లో ప్రాఫిట్స్ విషయానికి వస్తే మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి. సో మనం ఒక ప్రోడక్ట్ ని సెవెంటీ ఆర్ ఎయిటీ రూపీస్ కి తీసుకున్నామంటే మనం దాని మీద మనమే బిల్స్ వేసుకుంటాము కాబట్టి so one twenty or one thirty అలా వేస్తే సో బార్గెనింగ్ చేసే ఆపర్చునిటీ ఉంది అంటే కనుక ఇంటి దగ్గర అయితే మ్యాక్సిమం బార్గెనింగ్ చేస్తారు. సో అలా చేసినప్పుడు మనం వన్ ట్వంటీ కాబట్టి వన్ హండ్రెడ్ అలా ఇచ్చాము అంటే సో మనం పెట్టిన దాంట్లో మనం ఎంత తీసుకున్నాము అనేది చూసుకుంటే సో దాన్ని బట్టి మన బిజినెస్ని మనం ఇంకా ముందుకు తీసుకువెళ్ళవచ్చు. అంటే seventy rupees or eighty రూపీస్కి మనం ఒక హండ్రెడ్కి హండ్రెడ్కి ఇచ్చామంటే twenty rupees or thirty రూపీస్ని మనం తీసుకుంటాం. సో ఈ విధంగా మనం మన బిజినెస్ని గ్రో చేసుకోవచ్చు. సో మనకు ఇలాగే సేల్ చేస్తూ ఉంటే కస్టమర్స్ వచ్చిన తర్వాత ప్రోడక్ట్స్ని బట్టి సేల్స్ని బట్టి ప్రైసెస్ కూడా మనం పెంచుకోవచ్చు. సో ఈ విధంగా మన బిజినెస్ ని మనం ముందుకు తీసుకువెళ్ళవచ్చు. సో ఇలా గనక మనం చేస్తూ ఉంటే మన బిజినెస్ ఇంకా చాలా గ్రో అవుతుంది. సో అలాగే ఇంట్లో ఉంటూ బిజినెస్ చేసే వాళ్ళు ఒక బోర్డుని తయారు చేయించి imitation jewellery అమ్మబడును అనే బోర్డు కూడా పెట్టుకోవడం వలన మనకి ఇంకా కస్టమర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. షాప్స్ లో అయితే మనం డిస్కౌంట్స్ పెట్టడం వలన కూడా ఎక్కువ మంది కస్టమర్స్ అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో డిస్కౌంట్ అనేది మనం యూనిక్ డిజైన్స్ తీసుకురావడం, దాంతో పాటుగా కస్టమర్స్ ఎలాంటివి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది కూడా చూసుకొని దాన్ని బట్టి మంచి మంచి ఐటమ్స్ ని తీసుకొస్తూ వాటిల్లో So minimum thirty percent or twenty percent, so ten లేదంటే టెన్ పర్సెంట్ అయినా సరే మన ప్రోడక్ట్ని బట్టి మనం డిస్కౌంట్ సెట్ చేసుకొని సో సేల్ చేస్తూ ఉండడం వల్ల కూడా మనం మంచిగా బిజినెస్ ని గ్రో చేసుకోగలుగుతాము. అండ్ అలాగే షాప్స్ లో కనుక మనం బిజినెస్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఈ imitation jewellery కి కోటింగ్ అనేది పోతూ ఉంటుంది. సో ఎక్కువగా రెగ్యులర్ గా తడపడం వల్ల, లేదంటే ఎక్కువగా ఇది వాటర్ తగలడం వల్ల కానీ చెయ్యి టచ్ అవ్వడం వల్ల కూడా ఒక్కొక్కసారి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అలా ఒకవేళ కోటింగ్ పోతే సిక్స్ మంత్స్ కు ఒక్కసారి మనం కోటింగ్ చేసి ఇస్తాము అంటే కనుక మళ్ళీ అదే కస్టమర్ మన షాప్ కి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే జ్యువెలరీకి పాలిష్ పోతే మళ్ళీ వేసిస్తాము అని చెప్తే సో అదే కస్టమర్ మళ్ళీ మన షాప్ కి తిరిగి వస్తారు. సో దీనికి ఇంత సిక్స్ మంత్స్ గ్యారంటీ అలా పెట్టాము అంటే సరిపోతుంది. సో మైక్రో పాలిష్ ని మళ్ళీ వేస్తాము అని చెప్తే కూడా ఈ విధంగా మళ్ళీ కస్టమర్స్ మన షాప్స్ కి వస్తారు. సో షాప్స్ ఎక్కడ పెట్టాలి అన్న ఆలోచన అందరికీ ఉంటుంది కదా. సో అందరూ బాగా తిరిగే ప్రదేశంలో మెయిన్ సెంటర్స్ లో పెట్టడం వల్ల కస్టమర్స్ ఎక్కువ ఇంటరాక్ట్ అవుతారు. ఇంట్లో అయితే కనుక మనం ఒక బోర్డు పెడితే imitation jewellery అమ్మబడును, సో ఇలా పెట్టడం వలన మన షాప్ గురించి అందరికీ తెలిసి కస్టమర్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. హైదరాబాద్ లోని బేగం బజార్ లో ఇవి మనకి ఎక్కువగా దొరుకుతాయి. సో అక్కడ హోల్సేల్ షాప్స్ లో తీసుకోవడం వలన మనకి మంచిగా తక్కువ ప్రైసెస్ కి మనం ఎక్కువగా తీసుకోవచ్చు. అంటే వెళ్ళి మనం చూడటం వల్ల మనకి ఎక్కడెక్కడ ఏమేం ప్రైస్ ఉన్నాయి, మనం ఏమేం సేల్ చేసుకోగలం మనం చూసుకొని దాన్ని బట్టి మనం తెచ్చుకొని ఇక్కడ మనం సేల్ చేసుకోవచ్చు. సో ఇలా చిన్నగా పెట్టి దీని నుంచి మనం ప్రాఫిటబుల్ గా ముందుకు వెళ్తూ ఇలా ఒకవేళ మనం ఇంట్లోనే కుదిరితే ఇంట్లోనే చేస్తూ ఇంట్లో నుంచి బాగా గ్రో అయితే మనం బయట షాప్ కూడా పెట్టొచ్చు. సో అలా షాప్ పెట్టి మంచిగా క్లిక్ అయిన తర్వాత రెండు మూడు బ్రాంచెస్ ఓపెన్ చేయొచ్చు. సో దాని ద్వారా మనం మన సరౌండింగ్స్ లో ఎక్కడ ఏ ప్రాంతంలో మనకి సో ఈ జ్యువెలరీ దొరుకుతాయి అనేది చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ లో కూడా ఈ జ్యువెలరీ అవైలబుల్ గా ఉంటాయి, హోల్సేలర్స్ ఉంటారు. అయితే వాటి గురించి తెలుసుకొని దాన్ని బట్టి మనకి మనం ఏమేమి సేల్ చేయగలమో తెలుసుకొని దాన్ని బట్టి మనం ప్రోడక్ట్స్ ని తెప్పించుకొని ఈ జ్యువెలరీ తెప్పించుకొని దాన్ని మనం సేల్ చేస్తూ బిజినెస్ ని గ్రో చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. మనం ఇంకొంతమందికి ఇన్స్పైరింగ్ గా నిలవచ్చు. సో ఈ వీడియో మీకు చాలా మటుకు ఈ వీడియోలో నేను ఇన్ఫర్మేషన్ అందించాను అనుకుంటున్నాను.
ఈ వీడియోని ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో అవసరం ఉంటుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. సో ఫర్దర్గా నేను చేసే ఇంకా వీడియోస్కి ఇవి ఈ కామెంట్స్ హెల్ప్ఫుల్గా ఉంటాయి. మీకు ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక మచిలీపట్నంలో సో చిలకలపూడి జ్యువెలర్స్ అని ఉంది. సో అక్కడ కూడా ఎక్కువగా మనకి imitation jewellery అనేది అవైలబుల్గా ఉంటుందట. సో ఈ ఆంధ్రప్రదేశ్లో చూడాలి అనుకునే వాళ్ళు అక్కడ కూడా ట్రై చేయొచ్చు. సో ఇదండి వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో అని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, సో మనం డిజిటల్ మార్కెటింగ్ చేయలేకపోవచ్చు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు మాత్రం, కానీ వాట్సాప్లో మనం రెగ్యులర్గా స్టేటస్లో ఇమేజెస్ని అప్లోడ్ చేస్తూ ఉంటే మీరు ఈ బిజినెస్ చేస్తున్న సంగతి అందరికీ తెలుస్తుంది. సో దాని ద్వారా కూడా మీకు ఎక్కువ మంది మీ దగ్గరకు వచ్చి ఈ జ్యువెలరీని తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఈ విధంగా మీ బిజినెస్ని మీరు ముందుకు తీసుకువెళ్ళవచ్చు. ఖచ్చితంగా ఈ వీడియోలో అన్ని ఇన్ఫర్మేషన్స్ అంతా అందరికీ ఉపయోగపడేవి అని అనుకుంటున్నాను. సో మీకు ఈ అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పండి కామెంట్లో. Thanks for watching this video. Please do like, share and subscribe to my channel Naarescreative.